లాంటి నీకు నాకు విలువలను ఇచ్చింది యేసయ్య,
విలువలను ఇచ్చింది యేసయ్య.
ఘనపరిచింది యేసయ్య, గౌరవించింది యేసయ్య, ప్రాణం పెట్టింది యేసయ్య, మహిమపరిచింది యేసయ్య,
మహిమపరిచింది యేసయ్య, మహిమపరిచింది.
నువ్వు మాట్లాడుతుంటే కనీసం 10 మంది వచ్చి నీ ముందు కూర్చున్నారంటే ఆ 10 మంది హృదయాల్లో నీకు ఇంత స్థానం ఇచ్చింది యేసు,
స్థానం ఇచ్చింది యేసు, స్థానం ఇచ్చింది యేసు, యేసు.
అంత చేసిన దేవుడు క్రమక్రమంగా నువ్వు నమ్మకంగా ఉండి దీనుడుగా ఉంటే ఇంకా కృపిస్తాడు, ఇంకా కృపిస్తాడు, ఇంకా కృపిస్తాడండి. కృపను గురించి చాలా మంది మాట్లాడితే ఎప్పుడు ఒక మాట అనుకుంటారు, అనర్హుల మీద చూపేది కృప అని. తప్పు. అనర్హుల మీద చూపేది కృప అనేది తప్పు. నేను తెలుసుకున్నాను. కృప పొందటానికి కూడా ఒక అర్హతని బైబిల్లో రాయించాడు దేవుడు. కృప పొందటానికి కూడా ఒక అర్హతను రాయించాడు దేవుడు. ఒక అనర్హుల మీద కృప చూపటం నిజమైతే లోకంలో ఉన్న వాళ్ళందరి మీద కృప చూపి మొత్తాన్ని పరలోకంలోకి ఒక్క రోజు ఎత్తేస్తే దరిద్రం వదిలిపోయింది, ఇక గొడవే ఉండదు. కానీ చూపుతున్నాడా? అనర్హులంటే మరి వాళ్ళందరూ అనర్హులే. చూపించేయమను కృప, చూపించేసి కృపను బట్టి మొత్తాన్ని ఎత్తేయమని అయిపోయింది. ఇంకా ఈ గొడవ అంత ఎందుకు? నో నో. కృప పొందటానికి కూడా అర్హత రాయించాడు. అదేంటో తెలుసా? దీన మనస్సు. అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపుతాడు ఆయన అని పేతురు మాట్లాడాడు.
కృప చూపుతాడు ఆయన అని పేతురు మాట్లాడాడు.
ఎంత అద్భుతమైన మాట, పెద్దోళ్ళు చెప్పే అనుభవాలండి. నీరు ఎటు ప్రవహిస్తుందండి? నీరు మెరకకు ప్రవహిస్తుందా, పల్లానికి ప్రవహిస్తుందా? మెరక అహమైతే పల్లం దీన మనస్సు. నువ్వు ఎంతన్నా చెప్పు, నీరు పల్లానికి ప్రవహించినట్టు దేవుని కృప దీన మనస్సు గలవారి దగ్గరికి ప్రవహించింది. ఆ ప్రవాహాన్ని ఎవడాపలేడు, అలా వెళ్ళిపోద్దంతే, నిజంగా నీకు దేవుని కృప పొందాలనుందా?
ప్రవాహాన్ని అలా వెళ్ళిపోతంతే.
అది రక్షణార్థమైన కృపైనా, ఆశీర్వాదార్థమైన కృపైనా, పరిచర్యార్థమైన కృపైనా, అది ఏ విధమైన కృపైనా నీవు స్వతంత్రించుకోవాలంటే ప్రధానమైన అర్హత దీన మనస్సు, తగ్గించుకునే మనస్సు, నేల మటుకు తగ్గించుకునే మనస్సు, సాత్వికమైన మనస్సు,
దీన మనస్సు, తగ్గించుకునే మనస్సు, నేల మటుకు తగ్గించుకునే సాత్వికమైన మనస్సు, సాత్వికమైన మనస్సు
ఏ బిడ్డలో ఉంటుందో ఆ బిడ్డ దగ్గరికి కృప ప్రవహించింది. లోకంలో దేవుణ్ణి దూషించి ద్వేషించి దేవుని మీద దుర్మార్గంగా దుమ్మెత్తిపోసేటువంటి దౌర్భాగ్యులకి ఎందుకు ఇవ్వాలి కృప?
ఎందుకు ఇవ్వాలి కృప? ఎందుకు ఇవ్వాలి కృప?
ఎందుకు ఇవ్వాలి? గుండె నిండా గర్వము, అహం నిండి దేవుడు రక్తమిచ్చి ప్రాణమిచ్చి ఇచ్చినటువంటి అవకాశాన్ని వాడు తృణీకరించి ఆయన రక్తాన్ని అపవిత్రమైనదిగా ఎంచి పాదాలతో తొక్కి కృపకు మూలముకు పరిశుద్ధాత్మను తిరస్కరించిన దౌర్భాగ్యుడికి కృప దొరకదో,
కృప దొరకదో, కృప దొరకదో.
ఇది వాక్యానుసారం కాదా? కృప పొందడానికి వేరే అర్హత పరిశుద్ధతో, లేకపోతే ప్రార్థన, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో దేన్ని ప్రస్తావించలా. కృప పొందటానికి మొట్టమొదటి అర్హత, ప్రధానమైన అర్హత, అసలు సిసలైన అర్హత దీనత్వము.
మతనిష్ట కలిగి రోజుకు 5 సార్లు ప్రార్థన చేసి, రోజుకు 2 సార్లు స్నానం చేసి, చేతులు కడుక్కొని భోజనం చేసి, వారానికి ఒకసారి ఉపవాసం ఉండి, సంపాదన అంతట్లో పుదీనాలో కూడా దశమ భాగం తీసే పరిసయ్యుణ్ణి దేవుడు యాక్సెప్ట్ చేయలే. సుంకరి అయినా దేవాలయం లోపలికి వెళ్ళడానికి కూడా నాకు అర్హత లేదని ఎరిగి, ఆకాశం వైపు కళ్ళెత్తడానికి కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ, ప్రభువా నీ సన్నిధికి రావడానికి కానీ, నీ ఎదుట నిలవటానికి కానీ, నీ వైపు చూడటానికి కానీ నాకు అర్హత లేదయ్యా, అయినా రాలేక ఉండలేకపోయాను, నాకు నువ్వు కావాలి కానీ నాకు అర్హత లేదు అని దీనంగా దేవుని ముందు తన్ను తాను తగ్గించుకొని తన అయోగ్యతను ప్రకటించుకున్న సుంకరైన దీనుడికి దేవుని కృప దొరికింది. ఏమిటి ఈరోజు నీకు నాకు కృప దక్కటానికి ప్రధాన కారణం? దీన మనస్సే. లోకంలో ఉన్న చాలా మందికి కృప దక్కల, ఎందుకో తెలుసా? గర్వం, అహంకారం. రండిరా, నేను నా రక్తంతో మీ పాపాలు కడుగుతానని ప్రభు మాట్లాడితే, నాకెందుగా నీ రక్తం, ఎవడికి కావాలా అని తిరస్కరించాడు. అయినా చూపుతాడు ఆ కృప? లేదు లేదు, అయ్యా నేను పాపినయ్యా, నన్ను నేను శుద్ధి చేసుకోలేనయ్యా, నాకు నువ్వే దిక్కయ్యా అని ఎవడు దీనుడై ఆయన ఆశ్రయించాడో, విరిగి నలిగిన హృదయం గలవాడైనా ఆయన పాదాలు పట్టుకున్నాడో వానికి వచ్చింది యేసు రక్తము, వాని మీదికి వచ్చింది. అనుకున్నావా నిన్ను నీవు హీనునిగా, చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా, అయి ఉన్నావా ఆత్మ విషయమై దీనునిగా, అందుకోసమే నచ్చావయ్యా యేసుకు అంతగా. అనుకున్నావా నిన్ను నీవు హీనునిగా, చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా, అయి ఉన్నావా ఆత్మ విషయమై దీనునిగా, అందుకోసమే నచ్చావయ్యా యేసుకు అంతగా. ఏమండి, ఎందుకు నచ్చావు? నీవు దీనుడిగా వచ్చాయని అడిగావు, నిన్ను నువ్వు హీనుడు అని గుర్తించావు, అర్థమయ్యి అయ్యా అని ఆశ్రయించావు. కృప చూపుతున్నాను కుమారుడా అని దగ్గరికి తీసుకున్నాడు. పందుల దొడ్లోనే వాడు కూర్చుంటే తప్పిపోయిన కుమారుడు పోయేవాడా? కృప చూపేవాడా? కృప ఎప్పుడు వచ్చింది? వాడు అహాన్ని విరగ్గొట్టుకొని విరిగి నలిగిన మనసు కలిగి దీనుడై, దీనుడై, పాపో పరిశుద్ధుల తర్వాత దీనుడై తండ్రి ప్రేమను గుర్తించి తండ్రి దగ్గరికి వచ్చేసరికి తండ్రిలో వాత్సల్యం, పితృవాత్సల్యం పొంగింది. వాడు ఎక్కడి నుంచి వచ్చాడన్నది కూడా మర్చిపోయి అలాగున దగ్గరకు తీసుకొని మెడ మీద పడి ముద్దులు పెట్టడం మొదలుపెట్టాడు.
ఇప్పుడు ముద్దులు ఎవరికి? దీనునికి. కృప ఎవరికి? దీనునికి. దేవుని ఆశీర్వాద అభివృద్ధి సమృద్ధి ఎవరికి? మరి దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరలోకం చేరడానికి పరిశుద్ధత అనే అర్హత నీకు లేకపోవచ్చు, కానీ నిన్ను నువ్వు ఎరిగిన దీన మనస్సు నీకు అనేది ఖచ్చితంగా అవసరం.
ఖచ్చితంగా అవసరం.
అది లేకుండా ఆయన కృప నీ మీదికి రాదు గాక రాదు.
రాదు గాక రాదు.
రాసుకో, మర్చిపోవద్దు లైఫ్ లాంగ్ ఈ విషయాన్ని. అదే కాదు, ఏదైనా సరే దేవుంది పొందాలంటే దీన మనస్సే కావాలి. కాబట్టి దీనుడవై నువ్వు చేసే చిన్నదైనా సరే క్రమంగా చేసుకుంటా వెళ్ళిపో, తగ్గించుకో. ఇతరులే నీకంటే యోగ్యులు అనుకో, నిన్ను నువ్వు తగ్గించుకో. నేను ఏ పాటి వాడిని ఎరుగు, ఏ పాటి దాన్ని ఎరుగు. దేవుని ముందు దీన మనస్సు కలిగి ఉండు, పని చేసుకుంటా వెళ్ళిపో. ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనేది ఇక్కడ లోకం తీర్చే తీర్పు కాదు. జనాలంతా కూడా వాళ్ళ తీర్పులు సరైనవి కావు. రేపు అక్కడ న్యాయపీఠం ముందు పిలుస్తాడు, అది ఒరిజినల్. ఇక్కడ శాలేమరాజు గొప్ప అని చెప్పని అందరికీ 10 మందికి గొప్పగా ఘనంగా కనపడతా, నున్నగా ఇదిగా కనపడతా ఉంటే వాడేదో యోగ్యుడని మీరు నాకు సర్టిఫికెట్ ఇస్తే, మీరిచ్చే సర్టిఫికెట్ నా దేవుని ముందు చెల్లిద్దా? మీరు సర్టిఫికెట్ ఇస్తే ఇక్కడ ప్రభుత్వం ఆమోదించవచ్చు ప్రజా ఓటును బట్టి, కానీ ఇక్కడ ప్రజలు ఓటేసిన దాన్ని బట్టి అక్కడ ఆయన ఒప్పుకోడు. నోరు మూసి పక్కకు పోండి మొత్తం అంటాడు. ఏందండి శాలేమన్న ఏం తెలిసేసయ్యా నీకు, ఎంత మంచోడో అన్నావు అనుకో, నీకు వాడికి ఇద్దరికి రాలితే పళ్ళు పో పక్కకు పో అంటాడు. నేను వాస్తవం చెప్తున్నా, ఇద్దరికి పగిలిద్ది ముఖం పక్కకు పో అంటాడు. ఊరు మొత్తం ఏకమే వచ్చి అబ్బో మా వాడు బంగారం అన్నా దేవుడు నువ్వు బంగారం అన్నావని బంగారం అనడం. ప్రతి ఒక్కడి బతుకు ఆయనకు తెలుసు, ఎవరేందో నా ప్రభువుకు తెలుసు. కాబట్టి ఇక్కడ జనాలు ఇచ్చేటువంటి పేరులు, గొప్పలు, మహిమలు, పొగడ్తలు, ప్రశంసలు, గుర్తింపులు ఇవన్నీ ట్రాష్, ఇవన్నీ ఆట్టే కాలం నిలవవు, ఉండవు. దేవుడిచ్చే ఘనతే అస్థిరమైంది, శాశ్వతమైంది. ఆ దేవుడిచ్చే ఘనత స్థిరమైంది, మనుషులు ఇచ్చేది అస్థిరమైంది.